శివ పూజలో చెయ్యకూడని పనులు ఇవే. శివ అని పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శివుడికి లింగ రూపంలో పూజ చేయడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకుంటారని వేదాల్లో వివరిస్తున్నాయి. ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాము. శివుడికి బిల్వపత్రం ఉపయోగించడం చాలా ముఖ్యం. మూడు ఆకులతో కూడిన బిల్వపత్రం శివుడి మూడు కన్నులతో సమానం. అలానే ఈ ఆకు త్రిశూలానికి సంకేతం. శివుడు భక్తులను కోరికలను తేలికగా నెరవేరుస్తారని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తారని నమ్ముతారు. అయితే సోమవారం నాడు శివుడిని జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఎవరు పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? బిల్వపత్రాలతో శివుడికి పూజ చేస్తే 3 జన్మల పాపాలు హరిస్తాయి. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలను పాటించాలి. బిల్వపత్రాన్ని సోమవారం నాడు, అమావాస్య నాడు, మకర సంక్రాంతి నాడు, పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో ఈ బిల్వపత్రాలను చెట్టు నుండి కొయ్యరాదు. బిల్వపత్రాల ఆకులను నీటితో శుభ్రం చేశాక శివుడికి సమర్పించాలి. ఇంకా శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం గంధం, విభూది మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా శ్రద్ధ భక్తులతో ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులుగా వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులుగా గంధమును, విభూదిని సమర్పించాలి. శివుడికి కొబ్బరి నీళ్లతో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అభిషేకం చేయకూడదు. శివుడికి రాగి పాత్రలతో అభిషేకం చేసినప్పుడు రాగి పాత్రలో పాలు వేసి అభిషేకం చెయ్యరాదు. రాగి పాత్రలో పాలు వేసి అభిషేకం చేయడం వల్ల పాలు అనేవి విషతుల్యం అవుతాయి. కాబట్టి స్టీల్ గిన్నెలో కానీ మట్టి పాత్రలో కానీ పాలు వేసి శివుడికి అభిషేకం చెయ్యాలి. శివుడికి ఎలాంటి పండ్లైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా శివుడికి వెలగపండు ప్రీతికరమైనది. కాబట్టి వెలగపండు శివుడికి సమర్పిస్తే దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. అలానే సంపంగి పువ్వులతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. శివుడు సంపెంగ పువ్వులకు శాపం విధించారని చెబుతారు. ఎందుకంటే ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పమని, సహాయపడమని బ్రహ్మ సంపెంగ పువ్వులను అడుగుతాడు. దీంతో బ్రహ్మను సంపెంగ పువ్వులను పూజకు పనికిరావని శాపం విధిస్తాడు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. అంటే నీళ్లు, పాలు వినాయకుడికి ముందుగా సమర్పించి తర్వాత మరొక దేవుళ్లకు ఉపయోగించాలి.
ఇంకా శివుడికి పాలు, పళ్ళు నైవేద్యం కన్నా నీరు అంటే చాలా ఇష్టం. పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఇలా పూజ చేసి శివుని అనుగ్రహం పొందండి. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం పట్టుకుంటే జ్వాల ద్వారా కంపల్సరిగా ఉండాలి. అంటే లింగంపై నీటి కుండ కంపల్సరీ ఉండాలి. జ్వాలాధార లేకుండా మీ ఇంట్లో శివలింగం ఉంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పూజా సమయంలో శివలింగంపై పాలు, పెరుగు, తేనె ఎలాంటి పంచమ్రాలతో అభిషేకం చేశాక ఖచ్చితంగా నీళ్ళతో అభిషేకం చెయ్యాలి. అలా అభిషేకం చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహం పొందడానికి సోమవారం నాడు ఉపవాసం చేసుకోవడం అత్యంత శ్రేయస్కరం. విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ విభూదిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలు లేకుండా చూస్తాడు. ఇంకా ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే చెప్పాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శివునికి సమర్పించరాదు. శివ పూజను ప్రారంభించే సమయంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచాలి. ఆ నీళ్లను ముందుగా శివుడికి సమర్పించి తర్వాత మనం పూజలను చేసుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.